నా బీపీ పెంచదు, నా బీపీ పెంచదు.
సార్, మీరు ఒక తప్పు చేశారండి.
ఏంటి?
సెల్ ఫోన్ మార్చి ఇచ్చేశారు.
Rowdy rascal, idiot.
Hello, ఏమా నేను పోచేని మాట్లాడుతున్నానమ్మా. సాయంకాలం హోటల్కి వచ్చేసాయి. ఏమా రేటు విషయం ఓకే, నీ సర్వీస్ బాగుంటే కొంచెం ఎక్కువ ఇప్పిస్తానమ్మా. ఏమా
What?
నువ్వెవరమ్మా, వైఫా? ఏమా
Hey, keep your manners.
ఓ కీపా? ఏమా
Dirty rascal! పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చ పగిలిపోద్ది.
ఎవరమ్మా నువ్వు? Balu ఎక్కడా? Balu ఫోన్ ఇవ్వు.
Balu, రే Balu గా నువ్వైపోయారా చెప్తా. ఏయ్, నేను Balu వైఫ్ మాట్లాడుతున్నాను. Balu తో నీకేంట్రా పని? సన్నాసి, సోంబేరి, పోరం బోకు, బేవర్స్, బ్రోకర్ బెద్దవా.
గుడ్ ఈవినింగ్ జహాపన.
ఆగిపోకడే.
జహాప
నీ నెంబర్ నాకిచ్చి ఫోన్ మీ ఆవిడకిచ్చి నన్ను బండ బూతులు తెచ్చిస్తావా? నాకు ఊహ వచ్చిన తర్వాత అన్ని తిట్లు నేను ఎప్పుడు ఎవరి చేత నేను మనసు మార్చుకుని నిన్ను మర్డర్ చేసే లోపల నువ్వు వెళ్ళిపోయి ఇక్కడ.
జహాపన, మీరు నన్ను జహాపన, అదికా జహాపన.
జహాపన అనద్దు.
నా ఫోన్ నా దగ్గర ఉంది జహాపన. ఏముంది జహాపన?
అమ్మా శ్వేత, నేను పార్థసారథిని. నీ వీసా గురించి మాట్లాడేశా. చాలా కష్టం మీద ఆఫీసర్ ఒప్పించాను. <laughs>
పొర పిల్లి గడ్డం. నీ వీసా ఎవరికి కావాలి బే? బొడి వీసా. అమ్మాయి అడిగితే చాలు సొల్లు ఖర్చుకుంటూ చేసేయడమే.
హే, ఎవర్రా అది? శ్వేత లేదా?
ఆ ఉంటే ఉంటుంది, లేదంటే బయటికి వెళ్ళి తై తక్కలు ఆడుతుంది బే. అయినా నీకెందుకురా? ఒరే, నువ్వు ఆఫీస్ బయటికి వెళ్ళి చూసావరా ఎంతమంది స్టూడెంట్స్ వరుసగా క్యూలో నిలబడి గంటలు గంటలు వెయిట్ చేస్తున్నారో? వాళ్ళ గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావరా? అమ్మాయి అడగగానే ఏంట్రా నీకు అంత ఇంట్రెస్ట్? నీకు వయసు గురించి మొత్తం మర్చిపోతారా నువ్వు? ఛీ సన్నాసి.
హే, ఏంట్రా మాటలు? మర్యాదగా మాట్లాడు.
నీకు మర్యాద ఏంటి బే? చింపాంజీ, జుమ్మాంజీ, సత్తరకాయ, చెత్తకుప్ప, చిల్లుకుండ, బోడిగుండ, ముళ్ళపంది, పిచ్చికుక్క, పెంట దెబ్బ, మురిగుంట.
May I come in sir? Sir, నా వీసా గురించి మీరు ఫోన్ చేస్తానని చెప్పారు
ఈ జన్మలోనే కాదమ్మా, ఏ జన్మలోనైనా సరే నువ్వు అమెరికాలో కాలు పెట్టకుండా నేను చూసుకుంటాను.
Sir.
Get out!
ఏయ్
ఏంటి బుజ్జి ముసలోడు ఏమంటున్నాడు? విషయం తప్పన్నాడా? అద్దె మంట పెట్టుకుంటావా? ఎంత కొవ్వే నీకు?
ఏయ్
హై హడు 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 హడు
you you you
yeah మీ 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 మర్యాదగా మన ఫోన్ తిరిగిచ్చే. అప్పటిదాకా నీ దగ్గర సెలవు తీసుకుంటూ Balu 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 Balu.
ఇదిగో.
ఎక్కడ ఫోన్? ఎక్కడ?
ఏంటి అలా చూస్తున్నావు? ఇది నీ ఫోనే. నా ఫోన్ కూడా ఇలాగే ముక్కలు చేసుంటావు అంతేగా? ఫోన్లే, ఇలాంటివి వంద కొనుక్కోగలను.
ఎక్స్క్యూజ్ మీ, జీవితంలో దేన్నైనా నాశనం చేయడం చాలా తేలిక, సృష్టించడం కష్టం. సృష్టించడం తెలియని వాళ్ళకి నాశనం చేసే హక్కు లేదు, అది తెలుసుకోండి. ఇదిగోండి మీ సెల్ ఫోన్. Good bye.
అయ్యో,
ఓయ్, ఏం నా గురించి ఆలోచిస్తూ సెల్ ఫోన్తో కంప్యూటర్ ఆపరేట్ చేస్తున్నావా?
నీ గురించి ఏం ఆలోచించట్లేదు. అయ్యో,
అన్నయ్య,
ఏంటి ఇక్కడ కూర్చున్నారు?
అమ్మ సాయంకాలం అనగా గుడికెళ్ళింది, ఇంతవరకు రాలేదు.
అసలు అమ్మని ఎక్కడికి బయటికి వెళ్ళొద్దని చెప్పాను, గుడికి ఎందుకు వెళ్ళింది?
ఆ, ఆ, ఏంటి అందరు ఇలా వచ్చారు?
వంశపారంపర్యంగా మీ జమీలో పనిచేస్తున్నందుకు మీ తాతలు మహంకాళి మార్కెట్ స్థలాన్ని మాకు దానంగా ఇచ్చారు. మీ దయతో మేము అక్కడ కొట్లు పెట్టుకు బతుకుతున్నాం.
తెలిసిందేగా, ఇప్పుడు ఆ సంగతి ఎందుకు?
మాకు పట్టాలు లేవు. ఆ విషయం ఎలాగో తెలుసుకున్న నాయుడమ్మ ఆ స్థలాన్ని ఆక్రమించి దౌర్జన్యం చేస్తున్నాడు.
చాలా అన్యాయంగా ఉంది. మనం ఏ కాలంలో ఉన్నాం? పోలీస్ చట్టం ఏది లేదా?
ఉన్నా ఏం లాభం లేదండి, అతనికి చాలా పలుకుబడింది. ఆ స్థలానికి యజమాని మీరు కాబట్టి మీరు గట్టిగా తలుచుకుంటే గాని మాకు న్యాయం జరగదు.
మీరేం కంగారు పడకండి. ఆ స్థలానికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ నా దగ్గరే ఉన్నాయి. దాన్ని మీ అందరి పేరున రిజిస్టర్ చేస్తాను.
వెయ్యేళ్ళు మీ వంశం చల్లగా ఉండాలి బాబు.
నాన్న, ఆ నాయుడమ్మ చాలా దుర్మార్గుడని విన్నాను. మీరు అతని విషయంలో తలదూర్చకండి.
వాడే కదరా మన విషయంలో తలదూర్చింది. అసలు వాళ్ళంతా ఎవరనుకుంటున్నావు? ఆ రోజుల నుంచి మన కోసం బతుకుతున్న వాళ్ళు. వాళ్ళ కష్ట సుఖాలు మనమే కదా చూడాలి.
మీరు ఇంకా ఆ పాత జ్ఞాపకాల్లోనే బ్రతకండి. నేను ఉద్యోగం చేస్తేనే మనకు తిండి. అయినా ఇల్లు తప్ప మనకేం మిగిలింది కాక. అసలు ఈ స్థితి కారణం మీరే కదా.
నోరు మూయ్. నీ సంపాదనతో బతుకుతున్నావు అన్న ధీమాతోనే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు.
అది కాదమ్మా, ఆ నాయుడమ్మతో గొడవ పడకూడదనే అలా అన్నాను. రేపు మనకేదైనా సమస్య వస్తే మనకంటూ ఎవరున్నారమ్మా?
ఉండకపోవచ్చు. మీ నాన్న ఏం చెప్తే అదే జరగాలి. ఏమండి, వాడేదో తెలియకలా మాట్లాడాడు. మీరేం చేయదలుచుకుంటున్నారో అలాగే చేయండి.